ఈరోజు చేస్తున్నది అన్నదానం అనడం బంద్ చేయండి. అన్నదానం కాదు మీరు చేసేది, అన్నప్రసాదము. ఏందిది?
అన్నప్రసాదం.
ఫ్లెక్సీ కొట్టించిన, బోర్డు మీద రాపిచ్చిన చెప్పాల్సిందేంది?
అన్నప్రసాదం.
ఎవరిదది?
దేవుంది.
విఘ్నేశ్వరుంది. అన్నదానం ఎవరికి చేస్తారు? అన్నదానం ఎవరికి చేస్తారు? లేనివాడు ఎవడైతే మనము ఇంటి ముంగటికి ఒట్టి టైంలో వస్తారు చూసారా, భిక్షగాడు కానీ లేకపోతే ఇంకో రూపైన కానీ మీ ఇంట్లో పెద్దవాళ్ళ సమస్య ఉన్నప్పుడు కానీ వస్తారు చూసారా, దానిని ఇష్టపూర్వకంగా చేసే అన్నదానము. ఆ దానం అనేది మర్చిపోవాలి. ఎడమ చేతితో ఇచ్చిందట కుడి చేయికి తెలియద్దట, దాన్ని దానం అంటారు. ఏ అమ్మ నాలుగు ఫ్లెక్సీలు లేరన్న ఇవాళ నాలుగు క్వింటాల బియ్యం ఇట్లుంటుంది మన రాజ్యం. ఆడ పేరు లేకపోతే వాడు లొల్లి, నా ఫోటో లేదేంద్రా నేను ఇంత ఇచ్చినా మొన్న చూసినా కదా బాహుబలి త్రీ తెలియద్దట. దానం అంటారు దాన్ని. అడుగుతే ఇచ్చేది అప్పు, అడగకుండా చేసేది చూసిరా ఎట్లా అయిపోయింది ఆన్సర్.
దానం.
అన్నదానము అనకండి, అన్న
ప్రసాదం.
మళ్ళొక్కసారి
అన్నప్రసాదం.
మళ్ళీ ఈరోజు ఏం చేస్తున్నాం మన జయబాల గణేష్ మండలి తరపున?
అన్నప్రసాదం.
జయ బలో గజానన భగవాన్కే.